అందరికీ నమస్కారం అండి. Palleturlo Patnam Ammai ఛానల్కి స్వాగతం. చాలా రోజులు అయింది కదా వీడియో తీసైతే. నేనైతే భావనానైతే రాధమ్మ వేషంలో రెడీ చేయబోతున్నానండి. భావనమ్మకైతే స్కూల్లో ఫంక్షన్ ఉందన్నమాట. కృష్ణాష్టమి వస్తుంది కదా, దానికైతే ఫంక్షన్ ముందుగానే చేస్తున్నారు, ఎందుకంటే ఆ రోజు సెలవు కాబట్టి. ఇంకైతే భావనమ్మ గోపిక వేషం వేసుకోబోతుంది అనమాట. అది ఈజీగా పిల్లలకి వితౌట్ మేకప్తో ఎలా అందంగా రెడీ చేయాలనేది చూద్దాము. దానికోసం అయితే నేను ఫస్ట్ అయితే భావనకి ముందుగానే పావడా జాకెట్ గ్రాండ్గా ఉండేదనమాట. అదైతే వేశాను. దానికి జోడీగా నాకైతే పైన ఓని అయితే దొరకలేదండి. ఇంకందుకని చెప్పేసి గోల్డ్ ఒకటే ఉండింది షాప్లో. ఇంకా దాంతో అడ్జస్ట్ చేస్తామని చెప్పి గోల్డ్ అయితే తీసుకున్నాను అనమాట. పైన ఓనిని తీసుకున్నాను. ఇంకా దాన్ని అయితే నేను చిన్న పాప కాబట్టి చిన్ని చిన్ని కుచ్చులు వేసి ఎన్ని చాలా కుచ్చులు వచ్చేలాగైతే కుచ్చులు పెట్టాను. ఇప్పుడైతే ఆ కుచ్చులను సరి చేసుకోవడం నెట్ క్లాత్లో కష్టం కాబట్టి కొంచెం ముతకగా ఉంటుంది క్లాత్ అనేది కష్టం కాబట్టి బాగా మనం ఐరన్ చేసినట్టు చేత్తో అయితే మంచిగా చేసుకోవాలన్నమాట. చేసుకొని పిన్ పెట్టుకుంటే అదైతే స్టిఫ్గా కరెక్ట్గా ఉంటుంది. ఇంకైతే భావనకి కొద్దిగా పొడుగ్గా ఉందన్నమాట ఓని అయితే. దాన్ని అయితే ఇప్పుడు ఎలానో అలా సెట్ చేయాలి. ఇప్పుడైతే నేను ముందర పెడుతున్నాను చూడండి, ఈ కొలతలు అయితే పెట్టేసుకున్నాం అనమాట. ఈ మధ్యలో భావన ఏమో, అమ్మ నన్ను బాగా రెడీ చెయ్యి, దవ్వులాగా ఉండాలన్నమాట నేనైతే అని చెప్పింది. దవ్వు అంటే మా అన్న కూతురు అనమాట. ఆ పాప కూడా ఆ స్కూల్లోనే చదువుతుంది, యూకేజీ చదువుతుంది అనమాట. భావన అయితే ఎల్కేజీ చదువుతుంది. చెప్పాం కదా, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను, అక్కడైతే స్కూల్లో జాయిన్ చేశానండి. ఇలా అయితే రెడీ చేశాను చూడండి. భావనకైతే ఇలా అయితే ఓనీ కట్టనమాట. ఓనీ అనేది మనకి ఎక్కువ పొడుగ్గా ఉంటే ఏం చేయాలంటే ఆ పైన టాప్ ఉంటుంది కదా, టాప్లో కొంచెం అడ్జస్ట్ చేసుకొని పిన్ పెట్టుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే ఈ జ్యువెలరీస్ అనేవి 1 గ్రామ్ గోల్డ్ జ్యువెలరీస్ అండి. ఇవైతే కొనుక్కున్నాను ఇంతకుముందు, షన్నమ్మ కడుపులో ఉన్నప్పుడు కొన్నాను అనమాట ఇది. ఇప్పుడైతే ఇంకా ఎక్స్ట్రాస్ ఏం కొనలేదు, ఏదో 1-2 కొన్నాను భావనకైతే. అవైతే నగలు పెట్టేశాను. ఇంకా బ్యాంగిల్స్ అయితే గ్రీన్లో తీసుకున్నాను, మొత్తం సింక్లో ఉంటే బాగుంటుందని గ్రీన్ అయితే తీసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ అయితే చెవు పోగులు పెడదామని చెవులు పోగులు పెడుతుంటే అవేవో మోడల్ అయితే విరిగిపోయిందనమాట. అందుకని చెప్పి ఇంకా అలా తీసి స్టోన్ వరకు పెట్టి అలా సెట్ చేశాను కమ్మలు అయితే. ఇంకా భావనమ్మకేమో రింగుల జుట్టు కాబట్టి కొంచెం చిక్కు ఎక్కువే ఉంటుంది, అదైతే ఏడుస్తానే ఉండింది నాకు నొప్పిగా ఉందని. అయినా అలా ఇలా సర్ది చెప్పి ఇంకైతే నేనైతే చిక్కు తీసేసాను అనమాట. చిక్కు తీసి ఈ జడలోకైతే నేనైతే ఇప్పుడు జడ సవరం పెట్టి మంచిగా అయితే రెడీ చేయాలి. మీ పిల్లల్లో కొంతమందికి ఇలా కూడా అంటే హెయిర్ తీసి కొద్ది రోజులు అవుతుంది కదా, అప్పుడైతే మనం పెట్టలేం కదా, అప్పుడు ఎలా పెట్టుకోవాలనేది చూపిస్తానండి. కొంచెం హెయిర్తో నేనైతే 2 సైడ్స్ ఇలా సైడ్కి తీసేసిన తర్వాత మధ్యలో అయితే రబ్బర్ పెట్టేశాను అనమాట. పెట్టేసి సైడ్ తీసేసాం కదా, 2 సైడ్స్ తీసాం కదా హెయిర్, ఆ హెయిర్ని అయితే మంచిగా ఇలా రౌండ్ చుట్టి పిన్ని పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని మధ్యలో హెయిర్ ఉంటుంది కదా, ఆ హెయిర్కి మంచిగా రబ్బర్ బ్యాండ్ పెట్టి, ఇంకా అది అలని కాదు కాబట్టి అలానే లోపలికి పెట్టి రబ్బర్ బ్యాండ్ అనేది మంచిగా కింద వరకు ఆ రబ్బర్ బ్యాండ్ని చుట్టూ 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 అని చుట్టి అలా అయితే రబ్బర్ వేసేసాను అనమాట. భావనమ్మకి చాలా ఓపిక అండి రెడీ అవ్వాలని, ఎంతసేపు అసలు ఒక గంట సేపు కూర్చుంది బాగా రెడీ అవ్వాలని. ఇలా అయితే నేను తిప్పేసానండి. తిప్పేసిన తర్వాత స్టిఫ్గా అయితే లోపల ఉండిపోయిందనమాట. ఇంకా అల్లే పని లేకుండా ఇలా తీసుకున్నాను ఈ సెట్ అయితే. నెక్స్ట్ అయితే పువ్వులు తీసుకున్నానండి. పువ్వులు తీసుకొని ఇప్పుడైతే పైన హెయిర్ అనేది మనం కవర్ చేయాలి కాబట్టి పైన అయితే పువ్వు పెట్టేశాను అనమాట. ఆ మధ్యలోకి మనం రోజా పెట్టుకున్నాను. ఇప్పుడు చూడండి ఎంత చక్కగా ఉందో, రియల్ హెయిర్ లాగే ఉంది కదా. దానిపైకి అయితే నేను మోడల్గా తీసుకున్నాను అనమాట. జడ సెట్ లాంటిది అదైతే పెట్టేశాను. మొత్తం చూడండి ఈ విధంగా అయితే జడ అనేది వేశాను. మీరు కూడా మీ పిల్లలకి ఇలా వేసి ట్రై చేసి చూడండి. మొత్తానికైతే జడ వేసేసాను అనమాట. ఇంకైతే రెడీ చేయాలి. నేనైతే ఫుల్ గటా క్రీమ్లు అవి ఇవి వాడకుండా పిల్లలకైతే మంచిగా సాఫ్ట్ స్కిన్ కాబట్టి అవి ఇవి వాడేయకుండా ఏం చేశానంటే లైట్గా పాన్స్ అనేది తీసుకుని ఇంకా అలాగా మనం మంచిగా రబ్ చేసేసుకున్నాను. ఫేస్ అంతా రబ్ చేసేసుకున్నాక లైట్గా పౌడర్ అనేది కొట్టానండి. ఇంకా బీబీ క్రీమ్లు అవి ఇవి ఏవి వేయలేదు. చాలా అందంగా రెడీ అయింది భావన, మీరే చూద్దురు లాస్ట్లో. నెక్స్ట్ అయితే లిప్స్టిక్ కొంచెం తీసుకొని వేసేసుకున్నాను. చూస్తున్నారా, ఈ విధంగా అయితే వేసుకొని లైట్గా తుడిపేసుకున్నాను అనమాట. అప్పుడైతేనే లైట్గా ఉంటుంది. పక్కనైతే షన్నమ్మ అయితే ఏపిస్తుంది నన్ను అయితే. ఇంకా ఐబ్రో కింద డాజ్లర్ ఐబ్రో పెన్సిల్ ఉంది కదా, అదైతే పెట్టాను అనమాట. ఇంకా పెట్టేసుకుని ఐబ్రో అయితే దాంతోనే కొంచెం థిక్గా గీసేసుకున్నాను. మంచిగా ఐబ్రో షేప్లో కొంచెం కిందకి గీసేసుకున్నాను అనమాట. షన్నమ్మ అయితే పక్క నుండి ఆ డ్రెస్ పట్ల ఆగుతుందనమాట, ఆమెకు కూడా కావాలన్నట్టు. చూడండి భావన అసలు చూసుకుని ఫోన్లో అమ్మ బాగున్నాను బాగున్నాను అని చెప్తుంది. ఆమెకైతే చాలా బాగా అనిపిస్తుంది అనమాట. ఇంకైతే బొట్టు పెట్టేశాను. బొట్టు పెట్టంగానే ఎంత అందంగా ఉందో చూడండి నా కూతురు అయితే. ఇంకైతే ఐబ్రోకి మంచిగా రాధమ్మకి కనులకి ఎంత అందమైన డిజైన్ వేయాలో అంత అందమైన డిజైన్ వేస్తాను చూడండి. ఈ విధంగా అయితే చుక్కలు పెట్టేసుకున్నాను అనమాట. గ్యాప్ ఇచ్చి మీకైతే ఎన్ని కావాలో అన్నీ లెక్కేసుకొని పెట్టుకోండి. ఇంకైతే కొంచెం గ్యాప్ ఇచ్చి గ్యాప్ ఇచ్చి పెట్టేశాను నేను. పెట్టేసిన తర్వాత ఇదైతే సాంద్ అండి, ఎర్ర సాందు, అంటే లైట్ రెడ్ సాంద్ అనమాట, మెరూన్ సాంద్ కాదు. ఇంకా ఇదైతే వైట్ సాంద్ కూడా తీసుకుని అవి అయితే చుక్కల పువ్వులు చుక్కల్లాగా పెట్టేసుకోవాలన్నమాట. నేనైతే అలా మొత్తానికి పెట్టి భావనమ్మ చూడండి ఎంత అందంగా ఉందో, ఇలా అయితే పెట్టేసాను అనమాట. ఇంకా సైడ్కి డిజైన్ కూడా ఇచ్చాను ఐబ్రో కిందకి, అది స్కిప్ అయిందండి. పిల్ల పక్కన ఉండేసరికి వీడియో క్లిప్స్ అనేవి కొన్ని మిస్ అయ్యాయన్నమాట. ఈసారి క్లిప్ మిస్ అవ్వకుండా వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ అయితే పాపడ బిళ్ళ పెట్టేస్తాను. అయినా కూడా హెయిర్ పైకి లేసేస్తుంది అనమాట. ఇంకా ఎందుకంటే రింగిల్ హెయిర్ కదా పాపది, అందుకని చెప్పి.
చూడండి, ఈ విధంగా అయితే పాపల బిల్లు పెట్టేసాను. అది ముందుకి వెనక్కి వెళ్ళేసరికి దానికైతే మంచి క్లిప్ పెట్టి పెట్టేశాను అనమాట. పెట్టేసి పాపకైతే ఇంకా లిప్స్టిక్ పెడుతున్నాను. పక్కనైతే షన్ను ఓ ఏడిపించేస్తుంది నన్ను అయితే. ఇంకైతే అమ్మ వచ్చిందనమాట, హోటల్ పక్కనే కాబట్టి వచ్చింది, తీసుకెళ్తా ఉంది, నువ్వు రెడీ చెయ్యి అని చెప్పినట్టు. ఇంకైతే నేను భావనమ్మకి లిప్స్టిక్ పెట్టేశానండి. నైట్ ఏం చేశానంటే పాపకి కొంచెం చేతికి పారాని, కాళ్ళకి చేతులకి పెట్టేశాను అనమాట పడుకున్నాక. అందుకని కొంచెం పని తగ్గింది పొద్దునకి. ఇంకైతే లిప్స్టిక్ పెట్టేశాను. ఆ పాప ఫోన్ సాయి చూస్తానే ఉండే అనమాట, నేను ఎలా ఉన్నాను అని చెప్పి. ఆ అమ్మాయికి అయితే రెడీ అవ్వడం అనేది చాలా ఇష్టం అండి. మంచి డ్రెస్సెస్ వేసుకొని బాగా రెడీ అవ్వడం అంటే చాలా ఇష్టం. అట్లనే చాలాసేపు పెట్టుకుంటుందని కాదు, కాసేపటికే ఇంకాసేపు తర్వాత ఇంక ఇప్పి అని చెప్పేస్తుంది అనమాట. అలా చేస్తుంది. నిద్ర కూడా వచ్చేస్తుంది అనమాట నా కూతురికి. ఇలా అయితే మంచిగా పాపడి పిల్ల పెట్టి పిన్ అయితే పెట్టాను ఆ వారికి ఈ వారికి ఊగకుండా. నెక్స్ట్ అయితే చూడండి ముక్కెర అనమాట. ఈ ముక్కెర అయితే తీసుకున్నాను. భావనకి చాలా నచ్చిందంట ఈ ముక్కెర అనేది. మంచిగా పెట్టు అని చెప్తుంది ఆ అమ్మాయి. ఇలా అయితే పెట్టేశాను. చూడండి గోపికమ్మ ఎంత అందంగా ఉందో, నా దిష్టే తగిలేట్టుంది. ఇంకా మన భావనమ్మ గోపిక వేషంలో అయితే రెడీ అయిపోయింది. చూడండి ఫుల్ లుక్ అనేది ఇలా ఉంది, ఎంత అందంగా ఉందో. మన పిల్లలు మనము easy గ రెడీ చేసుకోవచ్చు. అంటే ఎక్కువ మేకప్ గట్రా వాడకుండా చాలా అందంగా రెడీ చేసుకోవచ్చు. భావనమ్మ అయితే ఇలా రెడీ అయిందనమాట. ఇంకా నమల పింఛం కొద్దిగా ఇచ్చానమాట, ఒకటి ఇచ్చాను. ఒకటి ఇస్తే దాంతో అయితే మంచిగా స్టిల్లు ఇస్తుంది భావనమ్మ. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా సింపుల్ లుక్తో ఇంకైతే భావన స్కూల్కి రెడీ అయింది. అలానే మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.